దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామాల్లో వందనాలు తెలియపరుస్తున్నాను. మనం అనేక దినాల నుంచి jerudalem యొక్క మూడవ దేవాలయం ఎప్పుడు కట్టబడుతుందా, ఎప్పుడు కట్టబడుతుందా, మొత్తానికి కట్టేటువంటి రోజులు ఆసన్నమైనవి, అనుకున్నది జరుగుతూ ఉంది, దేవుని రాకడికి అతి సమీపంగా మనం ఉన్నాము అని చెప్పి చాలా సంతోషించాం. ఇప్పటివరకు అయితే ఆ మూడవ దేవాలయం కట్టడానికి అన్నీ కూడా సమకూడాయి, అన్నీ కూడా కుదిరాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఏం దొరకలేదు, ఏం లేదు అని అంటే ఎర్రని పెయ్యి ఒకటే దొరికేది కాదు. అన్నీ ఉన్నాయి. మొత్తం మందిరంలో ఉండవలసినటువంటి ఉపకరణాలు, ఆ మందిరాల్లో చేయవలసిన యాజక ధర్మం చేయవలసిన వారు, మిగతా అన్నీ కూడా చక్కగా సిద్ధంగా ఉన్నాయి, సమకూర్చుకున్నారు ఏదో రకంగా కష్టపడి. అయితే అన్నీ సమకూడాయి, అన్నీ బాగున్నాయి, కానీ ఎర్రని పేయ మాత్రం దొరకలేదు, ఎర్రని పేయ మాత్రం దొరకలేదు. ఒకవేళ దొరికినా ఏదో ఒక తెల్లింటికి ఉండడం, లేకపోతే నల్లటి వెంట్రుక వెంట్రుక ఉండడమో, ఏదో ఒక కారణాన్ని బట్టి అది డిస్క్వాలిఫై అయిపోయేది, ఎందుకు కూడా పనిచేసేది కాదు. కానీ ఏదో రకంగా దేవుని యొక్క కృపను బట్టి దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి దినం ఆసన్నమైంది కనుక ఏదో రకంగా టెక్సాస్ అనేటువంటిది ప్రదేశంలో అమెరికాలో ఒక ఐదు రెడ్ హైఫర్స్ని అయితే మాత్రం చాలా చక్కగా, ఐదు కాదు ఎక్కువే సిద్ధపరిచారు, ఐదు అయితే మాత్రం కరెక్ట్గా సెట్ అయిపోయినాయి, సూట్ అయిపోయినాయి. ఇంకా ఎర్రని పెయ్య దేవుడు ఏ విధంగా అయితే ఉండాలనుకున్నాడో నిష్కలమషంగా, నిష్కలంకముగా, ఒక మచ్చ ఒక డాగు లేకుండా ఎలాగైతే శుద్ధ ఎరుపు రంగుతో అయితే ఉండాలని దేవుడు కోరుకున్నాడో అలాంటి ఎర్రని పెయ్యల్ని మనం సిద్ధపరచడం చాలా కష్టతరమైంది. కానీ ఏదో రకంగా అమెరికన్ గవర్నమెంట్తో మంచి ఒప్పందం చేసుకుని టెక్సాస్ నుంచి కొన్ని ఎర్రని పేలు వచ్చినాయి, israel దేశానికి వచ్చినాయి. ఆ టైంలో హమాస్ కూడా అటాక్ చేసి చేయడం జరిగింది. వాటిని జరగకుండా చేసేయాలి, చంపేయాలనే ఆలోచనతో చాలా ప్రయత్నాలు అయితే చేశారు. కానీ అన్నింటిలో కూడా విఫలయత్నాన్నే పొందుకున్నారు వాళ్ళు. అయితే ఏదో రకంగా ఒక ఐదు ఎర్రల ఎర్రని పేయలు అయితే మాత్రం రెడీగా సిద్ధంగా ఉన్నాయి, ఇంకా ఫుల్గా క్వాలిఫై అయిపోయినాయి, ఒక్క తెల్లింటికి కానీ ఒక్క ఎర్రంటికి కానీ లేకుండా రెడీగా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ వచ్చినటువంటి ఎర్ర పేయలు పనికి రావాలి అంటే ఖచ్చితంగా మూడు సంవత్సరాలు వయసు రాక మునుపే వాటిని ఖచ్చితంగా వధించి బలి ఇవ్వాలి, ఆ దహన బలిలో పెట్టాలి వాటిని. కాబట్టి ముందు కూడా వచ్చిన ఎర్ర పేలు వయసు పెరిగిపోయిన కారణాన్ని బట్టి ఎందుకు పనిచేయకుండా పోయినాయి అంటే అన్ని లక్షలు పెట్టి పోషించిన ఆ రూపాయలన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి. కాబట్టి ఈసారి ఆ తప్పు చేయాలనుకోవట్లేదు israel గవర్నమెంటు.
యూదా మత పెద్దలు ఈసారి తప్పు చేయాలనుకోవట్లేదు. మూడు సంవత్సరాలు ఎదిగిపోయిన తర్వాత పని చేయట్లేదు కనుక ఖచ్చితంగా మూడు సంవత్సరాల వయసు రాకమునిపే వీటిని మనం బలిచ్చేటువంటి రీతిలో ఉండాలని ఒక మంచి నిర్ణయంలోకి వచ్చేసారు. అయితే ఈ ఇచ్చేటువంటి ఎర్ర పెయ్యలు రెండు నెల రెండు సంవత్సరాల సంవత్సరాల రెండు నెలలైనా సరే వయసు ఉండాలి. రెండు సంవత్సరాల రెండు నెలల కంటే కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ తక్కువ ఉండకూడదు బలి ఇవ్వడానికి. అలాగని చెప్పి మూడు సంవత్సరాలు దాటకూడదు. అయితే ఇప్పుడున్నటువంటి ఎర్రపేయలు రెండు సంవత్సరాల రెండు నెలలు సుమారుగా వయసు వచ్చిందని నాకు ఉన్న ఇన్ఫర్మేషన్. కాబట్టి ఇంకా అలా ఆలస్యం చేసేది ఏమీ లేదు. కొంతమంది ఇది ఏప్రిల్లోనే జరిగిపోతుంది, పస్కాలోనే బలి కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి చాలా ఇన్ఫర్మేషన్ అయితే నాకు రోజు రోజుకి ఎక్కువ వస్తూ ఉంది, ఎక్కువ వస్తూ ఉంది. కాబట్టి ఇస్రాయేలీలు ఎప్పుడు కూడా లేనిది మాట్లాడరు, ఉన్నదే మాట్లాడతారు. జెన్యున్గా ఉంటుంది వాళ్ళ వార్త ఎప్పుడూ కూడా, న్యూస్ ఎప్పుడూ కూడా. అయితే మేబీ ఏప్రిల్లో కూడా ఈ బలి కార్యక్రమం అనేటువంటిది ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే ఉందని నాకున్న ఇన్ఫర్మేషను. వయసు కూడా టూ ఇయర్స్ దగ్గరికి వచ్చేసి నేను ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. ఐదు రెడీగా కూడా ఉన్నాయి అనేటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. మొన్న ఇరవై ఏడు తారీఖున కూడా israel లో కాన్ఫరెన్స్ జరిగింది, redheifer కాన్ఫరెన్స్ జరిగిందో జరగడం కూడా జరిగింది, మాట్లాడుకోవడం జరిగింది. అంత బాగానే ఉంది, అంత హ్యాపీ. అయితే మార్నింగ్ నాకు ఒక కాల్ వచ్చిందండి. మార్నింగ్ నాకు ఒక కాల్ వచ్చింది. కాల్ వచ్చి, అన్న ఈ విషయం మీకు తెలిసిందా లేదా, ఈ విషయం మీ వరకు వచ్చిందా లేదా అని మాట్లాడుతూ ఉన్నారు. ఏ ఏమైంది సార్ అంటే, ఏమి లేదు, israel గవర్నమెంటు ఈ ఎర్రని పెయ్యిని బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని మనం మాట్లాడుకున్నాం కదా, అది జరిగే ముందు అన్నీ కూడా ప్రిపేర్డ్గా ఉన్నాయి, కానీ ఎర్రని నూలుపోగు ఉండాలి కదా, ఆ ఎర్రని నూలుపోగుని తయారు చేశారన్న israel గవర్నమెంట్ వాళ్ళు అంటున్నారు. ఎర్రని రక్తవర్ణపు నూలని ఉంటుంది, హిస్సోపు కొమ్మ అంటే ఆ ఎర్రని పేని బలిచ్చి ఆ కాల్చేటువంటి క్రమంలో ఈ హిస్సోపు కొమ్మని రక్తవర్ణపు నూలుని కూడా అందులో వేయాలి. అదంతా వేసిన తర్వాత వచ్చిన బూడిదనే వాళ్ళు సేకరించాలి. లాస్ట్ టైం వీడియోలో కూడా నేను చెప్పాను. ఇప్పుడు ఆ రక్తవర్ణపు నూలుని israel యూదులందరూ కూడా రెడీ చేసేసారన్న, ఒకళ్ళు వీడియో పెట్టారన్న అని పొద్దున్నే ఫోన్ చేశారు. నాకు ఏమనాలో అర్థం కాలేదు. ఏంటి దానిలో పెద్ద విషయం ఉందయ్యా, ఎర్రని నూలు కలుగు చేయడంలో పెద్ద విషయం ఉంది. వాస్తవానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే దాన్ని రెడీ చేసి పెట్టుకున్నారు ఎర్రని రక్తవర్ణపు నూలుని. అంటే థ్రెడ్ అండి ఇది, రక్తవర్ణపు నూలు అంటే డై చేస్తారన్నమాట క్లాత్కి, దారపోగులకి. అంటే అర్థం ఏంటంటే మనం డై చేస్తూ ఉంటాం కదా, ఏ డ్రెస్ అయినా సరే ఏ క్లాత్ అయినా వైట్గానే ఉంటుంది, అది ఎరుపుగా అయినా నల్లగా అవడానికి డై చేస్తారు, ముంచి ఆ రంగు అంతా కూడా ఇది మళ్ళీ స్వీకరించేంత వరకు ఉంచుతారు కదా, అలా డై ప్రాసెసింగ్ అన్నమాట. రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగింది అది. ఎప్పుడో రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగిన దాని గురించి ఎవడో వీడియో పెడితే అది పొద్దున పొద్దున్నే బ్రదర్ గారు ఫోన్ చేసి ఏంటి ఇలా అన్న రెడీ రెడీ అంటున్నారు. అది పెద్ద విషయం ఏం కాదు బ్రదర్, రెడీగా ఉన్నాయి. రక్తవర్ణపు నూలు రెడీగా ఉంది, హిస్సోపు కొమ్మ రెడీగా ఉంది, షిలోహు వాగు దగ్గర నీళ్ళు ప్రవాహం రెడీగా ఉన్నాయి, పాత బూడిదలు కూడా బాక్సులు కూడా రెడీగా ఉన్నాయి, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఉపకరణాలు అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఎర్రని పెయ్యి కూడా సిద్ధంగా ఉంది. కానీ మీకు తెలియని విషయం ఏంటంటే బ్రదర్, ఇప్పుడు ఎర్ర పెయ్యి విషయంలోనే పెద్ద సమస్య వచ్చి పడింది అన్న. అన్న ఏమైందన్నా మళ్ళీని మళ్ళీ ఏమన్నా డిస్క్వాలిఫై అయిపోయినాయా అని చెప్పి ఆయన పాపం కొంచెం బాధపడినట్టుగా మాట్లాడారు. డిస్క్వాలిఫై అవ్వలేదు, కానీ ఈ ఎర్రని పెయ్యలు ఇవన్నీ కూడా సిద్ధంగానే ఉన్నాయి, కానీ బలికి ఒక ఆటంకం వచ్చిందండి. ఇప్పుడు జరగవలసిన మూడో యెరూషలేము దేవాలయం యొక్క నిర్మాణానికి ముందు చేయవలసినటువంటి ఎర్ర పెయ్య బలికి ఆటంకం ఎదురైంది. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వాళ్ళు ఉండిపోయారు. ఏంటి ఆ ఆటంకం అంటే ఏమీ కూడా కాదు. ఇప్పుడు లేవీలంతా కూడా యాజక ధర్మం అంతటిని కూడా జరిగిస్తారు, కాదని నేను అంటలే కదా. ఇప్పుడు ఈ ఎర్రని పెయ్యని బలిస్తారు కదా, ఆ బలిని సేకరించేటువంటి కొంతమంది ఉంటారు, వాలంటీర్స్ ఉంటారు. ప్రస్తుతం వాలంటీర్స్ అంటే మీకు బాగా అర్థమవుతుంది. ఆ పనిలో కొంతమంది వాలంటీర్స్ ఉంటారు. ఆ వాలంటీర్స్ కూడా ఒక బృందానికి, ఒక పుట్టుకకు, లేకపోతే ఒక సంస్థకి, లేదంటే దాన్ని ఏమంటారు, ఒక జీనికి సంబంధించిన వాళ్ళు ఉండాలి, ఒక కుటుంబాన్ని నుంచి వచ్చిన వాళ్ళు ఉండాలి. వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, కొన్ని క్రమ నిబద్ధతలు పద్ధతులు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఆ బూడిదని తీసుకొని వెళ్ళి ఆ నీటిలో కలిపి మళ్ళీ ఆ జలాన్ని తీసుకుని వచ్చే వాళ్ళు వాలంటీర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఏమని పిలుస్తారంటే కోహెన్స్ అని పిలుస్తూ ఉంటారు. కోహెన్స్ వాళ్ళు ఆ పని చేసేటప్పుడు అతి పరిశుద్ధులే ఉండాలి. అర్థమైంది ఇప్పుడు మీకు? అంటే ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి, కానీ పని చేయడానికి సిద్ధం చేసుకున్న బృందంలో ఉన్న వ్యక్తులు పరిశుద్ధులుగా ఉండారా లేదా అనేదే ఇప్పుడు అక్కడ కొంచెం ఒక క్వశ్చన్ మార్క్ మార్క్గా ఉండిపోయింది. పరిశుద్ధులే ఉండాలి, లేకపోతే పని చేయరు. అది వాళ్ళు పని చేయరు. వాళ్ళు చాలా ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తులు, జనాంగం అది. కోహెన్స్ అంటారు వాళ్ళని. అంతా కూడా వాళ్ళు తల్ముద్దు అంతా కూడా ఫాలో అవుతుంటారు కదండి, అందులోంచి ఉన్న క్రమం అంతా కూడా అక్కడ ఉంటుంది, అక్కడ జరిగిస్తారనుకోండి ఇప్పుడు అది. అయితే ఇప్పుడు వాళ్ళు అతి పరిశుద్ధులే ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. ఆ సమయంలో భార్య కానీ మెన్సెస్ అవుతే ఆ భార్యను ముట్టుంటే వాళ్ళు పనిచేయరు ఆ పనికి, ఆ వాలంటీర్ బృందం పనిచేయదు, అక్కడ పనిచేసే వాళ్ళు పనిచేయరు. ఒకవేళ ఆవిడ కానీ కడగా ఉంటే, ఒకవేళ ఈయన కలిస్తే మళ్ళీ కొన్ని డేస్ బ్రేక్ అయిపోద్ది, అపరిశుద్ధులు అయిపోతుంది. అలాగే ఈ పనిచేసే వాళ్ళు ఎప్పుడూ కూడా హాస్పిటల్కి వెళ్ళి ఉండకూడదు. చూడండి, ఇప్పుడు అక్కడ ఆ బలి టీంలో పనిచేసే వాళ్ళు ఉన్నారు చూడండి, బూడి సేకరించే వాళ్ళు అంతా, వాళ్ళు ఎప్పుడూ కూడా ఈ అపవిత్రమైన పనులు చేసి ఉండకూడదు. మెన్సెస్ అయిన భార్యను ముట్టడం వల్ల వాళ్ళు పనిచేయరు, మళ్ళీ అక్కడ ఆ పని చేయడానికి పనిచేయరు. రెండోదిగా హాస్పిటల్కి ఎప్పుడు కూడా వెళ్ళి ఉండకూడదు వాళ్ళు. మూడవదిగా ఎవరైనా వాళ్ళ కుటుంబంలో చనిపోతే వెళ్ళి చూసి రావడం కూడా తప్పే. వాళ్ళు శవాన్ని ముట్టడం కూడా వాళ్ళు ప ముట్టినట్టయితే వాళ్ళు కూడా పనిచేయరు. ఇప్పుడు ఇక్కడ చిక్కుపడింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇవి ఏమీ జరగకుండా చాలా కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఉన్నారా అంటే దొరకట్లేదు. ఏదో ఒకరి ఇంట్లో ఏదో ఒకరు చనిపోవడం, ఏదో కారణాన్ని బట్టి హాస్పిటల్కి వెళ్ళి రావడం, లేకపోతే ఇంట్లో ఆడవాళ్ళు ఎవరో ఒకరు మెన్సెస్ అవడం, ఈ కారణాన్ని బట్టి సరిగ్గా హండ్రెడ్ పర్సెంట్ దానికి సూట్ అయ్యే వ్యక్తులు దొరకట్లేదు. కాబట్టి వీళ్ళు ఒక న్యూస్ని విడుదల చేశారు. మేము ఎలా చేయాలనుకుంటున్నాం కదా, కొహెన్స్ ఎవరైతే ఉన్నారో ఇలాగే ఈ నిబద్ధతలో ఈ పద్ధతిలో ఇంత క్రమంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి అని చెప్పి వాళ్ళ ఒక న్యూస్ని అయితే వాళ్ళు విడుదల చేశారు. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, వీళ్ళు ఈ israel భూ భూమి మీదే పుట్టుండాలి, israel భూభాగం మీదే పుట్టుండాలి. వాడు ఖచ్చితంగా యూదుడై ఉండాలి, కాదని అనట్లేదు. ఆ యూదుడు మళ్ళీని ఏ అమెరికా వెళ్ళో లేకపోతే ఆ వేరే దేశం వెళ్ళో అక్కడ పుట్టినోడే ఉండకూడదు. యూదులు పుట్టినోడే, కానీ వేరే దేశాలకు వెళ్ళి ఆ తల్లి అక్కడున్న పరిస్థితులకు అక్కడ పుట్టినోడే అయితే మళ్ళీ పనిచేయడు. ఖచ్చితంగా యెరూషలేములో పుట్టినోడే ఉండాలి, హోమ్ బర్త్ అయి ఉండాలి, వాడు israel లో పుట్టినోడు ఉండాలి. ఇవన్నీ చూసుకుంటుంటే వాటికి సరిపోయేవారు కనబడట్లేదు. తేడా కొడుతుంది. ఎక్కడో ఒకటి ఇంట్లో వాళ్ళు చనిపోవడం, హాస్పిటల్కి వెళ్ళడం, భార్య విషయంలో కొంచెం అజాగ్రత్త పాటించడం, ఓన్ కంట్రీలో పుట్టడం అనేది లేకపోవడం, ఇలాగ ఈ స్టాఫ్లో ఇక్కడ ఆ ఆ పనిలో పనిచేసేటువంటి బృందంలో కొన్ని లోపాలు కనబడుతున్నాయి. redheiferలో లోపం కనబడట్లేదు, యాజకుల దగ్గర లోపం కనబడట్లేదు, ఈ టీంలో ఈ వాలంటీర్ వ్యవస్థలో లోపాలు కనబడుతున్నాయి. కాబట్టి వాలంటీర్లు ఎలా రా బాబు, ఇప్పుడు ఈ కొహెన్స్ ఎలాగ పరిశుద్ధులుగా మనం ఎలాగ సెలెక్ట్ చేయాలి అని చెప్పని వాళ్ళు అవకాశం ఇచ్చారు. ఎవరన్నా ఉంటే మాకు తెలియపరచండి అని చెప్పి అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక ఆటంకం అయితే ఎదురైంది, కానీ ఒక సెవెన్ డేసే కదా అది, కానీ ఇప్పుడు బోల్డ్ అంత టైం ఉంది, ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పైనే ఉంది. కాబట్టి ఎవరో ఒకరు ఈ పాటికి సెట్ అయిపోయి ఉంటారు. వాలంటీర్ వ్యవస్థ అంతా కూడా రెడీగా ఉండే ఉంటుంది. కాబట్టి ఇంక బలి అనేది మాత్రం ఆలస్యం అవ్వకుండానే ముందుకు వెళ్తుందని నేనైతే ఆశపడుతాను. ప్రార్థించండి, యెరూషలేము యొక్క క్షేమం కొరకు మీరు ప్రార్థించండి. యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుతారు. ఈ విషయం చాలామంది సేవకులు చెప్పలేకపోతున్నారు. ఒక క్రైస్తవ విశ్వాసిగా అది ఏ దేశానికి సంబంధించిన వాడైనప్పటికీ కూడా యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయవలసిన అవసరత నీకు నాకు ఎంతైనా ఉంది. మీరు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ప్రతి దినము కూడా మూడు సార్లు యెరూషలేము కొరకు నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉంటాను. వాళ్ళు నిజమైనటువంటి దేవుడు ఎవరో తెలుసుకోలేయ్యా. యేసుక్రీస్తు ప్రభువాడు నిజమైన దేవుడని, పాప పరిహారార్థ బలిగా వచ్చినటువంటి దేవుని కుమారుడని, ఆయన నామాన్ని స్వీకరించేటువంటి వారిగా వాళ్ళు ఉండాలని, వాళ్ళ ఆత్మనేత్రాలు ఖచ్చితంగా తెరవబడాలని, ఈ అబద్ధ మెస్సయ్య చేతిలో నుంచి ఏదో రకంగా వీళ్ళు తప్పించబడాలనైనా, అందరూ కాకపోయినా కొందరైనా సరే, మీ ఏర్పాట్లు ఉన్న వాళ్ళైనా సరే నాయన బేగ మిమ్మల్ని తెలుసుకోవాలని చెప్పి రోజులో మూడు సార్లు ప్రార్థన చేస్తూ ఉంటాం. చెయ్యాలి మనం క్రైస్తవులుగా Jerusalem యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయండి. యెరూషలేమా నిన్ను ప్రేమించేవారు ఖచ్చితంగా వర్ధిల్లుతారు. అది మనకు దీవెనమ్మ. మనం దీవించబడాలంటే యెరూషలేముని జ్ఞాపకం చేసుకోవాలి. మనం బాగుండాలంటే, మన బిడ్డలు ఆశీర్వదించబడాలంటే ఈ రోజు నుంచి పని మొదలు పెట్టండి. మీ వ్యక్తిగత ప్రార్థనలో కావచ్చు, మీ సమాజ మందిరాల్లో కూడేటువంటి ప్రార్థనలు కావచ్చు, లేకపోతే స్త్రీల సమాజంలో ఉన్న ప్రార్థన కావచ్చు, సండే స్కూల్లో కావచ్చు, లేకపోతే ఆ మందిరంలో కూడుకొని చేసే ప్రార్థనలు కావచ్చు, ఒంటరి ప్రార్థనలు కావచ్చు, ఉపవాస ప్రార్థనలు కావచ్చు, తెల్లవారుజామున ప్రార్థన కావచ్చు, ఏ ప్రార్థనలో అయినా సరే మీకు, మీ కుటుంబాలకి, మీ సంఘానికి, మీ సంఘ సండే స్కూల్ పిల్లలందరికీ కూడా తెలియజేయండి. మన ప్రార్థనా సమయంలో కొంత సమయాన్ని Jerusalem కొరకు ప్రార్థించేటువంటి వారిగా ఉండాలని నేర్పించండి ఈ రోజు నుంచి. మీకు ఇప్పటివరకు తెలియకపోవచ్చు, ఈ రోజు నుంచి చేయండి, నేను చేస్తాను, నా సంఘం చేస్తూ ఉంటుంది. మా కోసం ఎప్పుడు మేము ప్రార్థన చేసుకోం, మా సంఘం కోసం ఎప్పుడూ కూడా మేము ప్రార్థన చేయం. Jerusalem, Jerusalem, ఎందుకంటే Jerusalem జమా జనాంగమేనండి మన దేవుని యొక్క స్వకీయ జనాంగం. మొదటి వారు వాళ్ళే, వాళ్ళ నుంచే మనం అందరం వచ్చాం. కానీ మొదటి వాళ్ళందరూ ఏమో వెనక్కి వెళ్ళిపోయారు, కడపటి వారు అయిపోయారు. వెనకాలలో వచ్చిన వాళ్ళందరూ ఏమో మొదటి వారు అయ్యాం. వాక్యంలో ఉన్న మాటే నెరవేరింది. మొదటి వారు ఆఖరి వారు అవుతారు, ఆఖరి వారు ఏమో మొదటి వారు అవుతారు. మొదటగా ఏర్పాటు చేసుకున్న జనాంగం వంశం ఏమో యేసుని నమ్మకుండా పోయారు. తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు అందరూ ఏమో మొదట లేకి కూర్చున్నాం. అంటే మొదటగా మనం ఎత్తపడతాం, అలా ఆఖరులు ఉండిపోతారు పాపం. చాలా బాధ, దేవుడు ఎంత బాధపడుతున్నాడో వాళ్ళని బట్టి, ఆ జనాంగాన్ని బట్టి, ఆ బిడ్డలను బట్టి, ఆ దేశ ప్రజలను బట్టి ఎంతగా కుమిలిపోతున్నాడో అర్థం చేసుకోండి. కాబట్టి ఈ రోజు నుంచి మీ అందరూ కూడా చెప్పండి, అమ్మ దైవజనులు ఎవరైనా ఈ వీడియో చూస్తూ ఉంటే దయచేసి చెప్పండి, మీ సంఘాలకి చెప్పండి, సండే స్కూల్ పిల్లలకి చెప్పండి. టీమ్ లీడర్స్ ఉంటారు, చర్చిలో లీడర్స్ ఉంటారు, సండే స్కూల్ నడిపించేటువంటి పెద్దలు ఉంటారు. వాళ్ళందరికీ ఆ బ్రదర్స్కి సిస్టర్స్కి నేను చెప్తున్నాను, సండే స్కూల్ పిల్లలందరికీ కూడా నేర్పించండి. Israel కోసం చేయండి రా బాబు. Israel ప్రజలు యేసుని నమ్మేట్టుగా, వాళ్ళ ఆత్మలు తెరవబడేట్టుగా మారాలి, మార్పులోకి రావాలి, మారు మనసులోకి నడిపించబడాలి. అనేక దేశాలు israel దేశం మీదకి దండయాత్ర చేసేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి, యుద్ధ వాతావరణం కనబడుతుంది. israel ని కాపాడువాడు కునుకుడు నిద్రపోడు, కరెక్టే. కనుక మనకు కూడా దేవుడు బాధ్యత ఇచ్చాడు. మీరు నిజంగా israel జనాంగాన్ని, దేవుని ఉద్దేశాన్ని ప్రేమించేటువంటి వారైతే వాళ్ళ క్షేమం కొరకు ప్రార్థన చేయమని బైబిల్ గ్రంథంలో స్పష్టంగా రాసి ఉంచాడు అనే విషయాన్ని తెలియజేసి, ఈ redheifer ఆ బలి ఎప్పుడు, ఎర్రని పై బలి ఎప్పుడు ఇస్తున్నారో, మూడో దేవాలయం ఎప్పుడు కడుతున్నారు అనే దానికంటే కూడా దేవుని యొక్క స్వకీయ జనాంగం కొరకు మనందరం కూడా ప్రార్థించాలండి అమ్మ. మనందరం వాళ్ళ మార్పులోకి రావాలని ప్రార్థించాలి. కాబట్టి ఒక ఆటంకం అయితే ఈ బలిలో ఎదురవుతూ ఉంది. వాలంటీర్ వ్యవస్థలో కొన్ని అవత అవక తవకలు, కొన్ని అపరిశుద్ధతలు, కొన్నిటిలో వాళ్ళు తప్పిపోతున్నారు కనుక వాళ్ళ కోసం వాళ్ళు వెతుకులాడుతున్నారు. ఎవరో ఒకరు సరైన వాళ్ళు దొరకాలనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి వాళ్ళ కొరకు ఆ పనుల్లో వాళ్ళు ఎక్కడా కూడా ఆటంకాలు రాకుండా ముందుకు వెళ్ళేందుకు కూడా మనం ప్రార్థించవలసిన అవసరం ఉంది. అది jerudalem దేవాలయం కడితే దేవుడికి వచ్చేదేమీ లేదు. వాళ్ళు పాత నిబంధనకి సంబంధించిన కొన్ని క్రమాలను అవలంబించేటువంటి వారి కనుక ఆ దేవాలయం ఏంటి? ఆయన దేవాలయం అన్నాడు, నీ శరీరమే నా దాలే దేవాలయం అన్నాడు దేవుడు. కాబట్టి ఇది ఆయన దేవాలయం, భౌతిక సంబంధమైన నాలుగు గోడల మధ్యన కాదు ఆయన ఉండేది. వాళ్ళకి తెలియదు కదా అది. ఆ దేవాలయాన్ని సిద్ధపరిచే దేవుడి కోసం వాళ్ళు అనుకుంటున్నారు, కానీ antichrist కొరకని వాళ్ళకి తెలియదు పాపం. అంత మభ్యపరచబడుతున్నారండి, అంత మోసగించబడుతున్నారు israel యూదులందరూ కూడా. కనుక దయచేసి ఈ విషయాన్ని చూసిన ప్రతి ఒక్కరూ, విన్న ప్రతి ఒక్కరూ అనేక మందికి షేర్ చేయండి. మీ అందరికీ ఈ యొక్క మాటలు నచ్చితే లైక్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు. లైక్ చేస్తేనే ఆ యూట్యూబ్ అనేటువంటిది నలుగురికి చేరదీస్తుంది. కాబట్టి కాబట్టి better you like it first, then after that you better share to everyone. అందరికీ కూడా షేర్ చేయండి. మీరందరూ కూడా ఆత్మలు ఇంకా కూడా వర్ధిల్లాలని, ఆధ్యాత్మికంగాను దీవించబడాలని, అనేక మందికి దీవెనకరమైన మాదిరికరమైన పాత్రలుగా మీరు కొనసాగాలని, మీరు మీ కుటుంబ బిడ్డల్లో కుటుంబ సభ్యులందరూ కూడా దైవికమైన ఆశీర్వాదాలు పొందుకోవాలని మీ అందరినీ కూడా దేవుని పేట దీవిస్తున్నాను. మీ అందరూ కూడా వందనాలు, శుభాలు. Have a nice day. God bless you.